నెల్లూరు జిల్లా కోవూరు బజార్ సెంటర్లో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం వద్ద ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానిక మహిళలతో కలిసి ఆమె పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ 24 ఏళ్లగా ఒకే చోట వినాయక చవితిని నిర్వహించడం శుభపరిణామమన్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో గడపాలని కోరుకున్నారు. స్వామివారిని దర్శించుకుని ప్రసాదాలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
ఇప్పటికి 24 సంవత్సరాల నుంచి టిఎన్సిసి యూత్ ఇక్కడ విగ్రహం పెట్టి ఈ పూజలు చేస్తున్నారు. వీళ్ళందరూ సంతోషం చూస్తుంటే ప్రతి సంవత్సరం 24 సంవత్సరాల నుంచి ఎవరు యూత్ అనుకొని ఉత్సవాలు చేస్తున్నారో నెక్స్ట్ ఇయర్ కల్లా వాళ్ళు మంచి పొజిషన్ లో ఉన్నట్టు చదువులో కానీ ఉద్యోగాల్లో కానీ అని అనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ స్వామివారి ఆశీస్సులతో పిల్లలందరికీ బంగారు భవిష్యత్తు ఉండాలని ఇక్కడ ఈ మార్కెట్ సెంటర్ లో ఉన్న సోదర సోదరి మళ్ళీ అందరికీ కూడా వ్యాపారాలు అభివృద్ధి కావాలని చెప్పి వాళ్ళందరూ సుఖ సంతోషాలతో స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలని వాళ్ళకి ఈ రోజు కోరుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది.
ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.